శ్రీనివాస్ గారు, ఉదయ్ శంకర్ గారు, డాక్టర్ ఉదయ్ శంకర్ అల్లం అండ్ వెంకటయ్య గారు, వేదిక మీద ఉన్న అందరికీ, నా ఎదురుగా ఉన్న పిల్లలకి అందరికీ నమస్కారం. ఈరోజు విక్రమసింహపురి యూనివర్సిటీలో Viksit Bharat 2047, one nation one election, దీని మీద ఈ సెమినార్లో పార్టిసిపేట్ చేయటం సంతోషంగా ఉంది. పిల్లలు బాగా మాట్లాడినారు. అయితే మగ పిల్లలు ఒక్కరు కూడా రాలేదేనని ఆడపిల్లలు పోటీ పడుతున్నారు. సరే, ఈరోజు యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ సెలెక్షన్, ఆయన అల్లం శ్రీనివాస్ గారు, ఆయన ఏరియాస్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చి atmospheric sciences, PhD awarded 24 PhDs, 24 PhDs, scientist award Stanford University, USA for 4 times, VTU Delhi award, management research మీద, life time member in NESA, LSI, MRSI, etcetera. Research projects more than 30, more than 3D crores, 3 bona was completed like DST, Government of India. So ఎవరో బంధువులు, మాకు బంధువనో లేకపోతే మంత్రికి ముఖ్యమంత్రికి బంధువు అని కాకుండా ఒక మంచి ఎక్స్పర్ట్ని తీసుకుని వచ్చి విక్రమ్ సింహపురి యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్గా పెట్టడం సంతోషం. అయితే ఇక్కడ ఈ యూనివర్సిటీ పైన మాట్లాడుకున్నాం. సో మీటింగ్ హాల్ 100 మందికి పెద్ద మీటింగ్ హాల్ కూడా లేదు. అట్లే ఈ హైవే నుంచి ఎంట్రన్స్ కూడా నా టైంలో మా టైంలో మాట్లాడి ఆ విలేజెస్ ఒప్పించి ఈ హైవే ఎంట్రన్స్ తెప్పించినాం. అంతకుముందు సైడ్ రోడ్స్లో రావాల్సిన పరిస్థితి ఉండింది. ఇప్పటికి కూడా నేను అడిగాను, ఇంకా ఏమేమి ఇంపార్టెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయం నాకు పంపించండి అని చెప్పి చెప్పాను రిజిస్ట్రార్ గారికి. సరే, ఏదేమైనా ఇప్పుడు పిల్లలు కూడా బాగా మాట్లాడారు. మీరు ఒక విషయమే మాట్లాడినారు అందరూ, one nation one election. Okay, మంచిది. దానివల్ల ఏంటంటే idea 1950s to 60s okay election ఉండింది. ఆ తర్వాత ఏమైపోయిందంటే సైమల్టేనియస్ ఎలక్షన్స్ జరిగిన తర్వాత అసెంబ్లీలో ఆ ప్రభుత్వాలు కూలిపోవటం, అప్పుడు ఇమీడియట్గా ఆ స్టేట్స్లో ఎలక్షన్స్ రావటం. సో పార్లమెంట్ జరిగిన 2 ఇయర్స్కి ఒక స్టేట్లో, 3 ఇయర్స్కి ఒక స్టేట్లో, అట్లా డిఫరెంట్ స్టేట్స్లో డిఫరెంట్ డేట్స్ వచ్చేసినాయి. దానివల్ల ఏంటంటే ఎక్స్పెండిచర్ ఒకటే కాదు. సపోజ్ పార్లమెంట్ అయిపోయింది, 24లో పార్లమెంట్ అయింది. ఇప్పుడు ఎలక్షన్స్ కొన్ని స్టేట్స్ వస్తున్నాయి, కొన్ని స్టేట్స్ వచ్చాయి. అప్పుడేంటి అక్కడ సపోజ్ ఎలక్షన్ డేట్కి ముందు ఎలక్షన్ షెడ్యూల్ అనౌన్స్ చేస్తారు. షెడ్యూల్ అనౌన్స్ చేసిన రోజు నుంచి రిస్ట్రిక్షన్స్, ఏ డెసిషన్ తీసుకునేదానికి లేదు, కొత్త జీవోలు ఇచ్చేదానికి లేదు. ఎలక్షన్ అయిపోయి రిజల్ట్ అనౌన్స్ చేసి కొత్త గవర్నమెంట్ ఫామ్ చేసిన దాకా ఇంకేం యాక్టివిటీ ఉండదు, రొటీన్ అడ్మినిస్ట్రేషన్. సో కొత్త నిర్ణయాలు తీసుకునేదానికి లేదు, బిల్లులు పాస్ చేసేదానికి లేదు, కొత్త చట్టాలు తెచ్చేదానికి లేదు. సో ఒకసారి పార్లమెంట్ ఎలక్షన్స్లో టైం పోద్ది, ఇంకోసారి అసెంబ్లీ ఎలక్షన్స్లో అదే పరిస్థితి వస్తుంది. ఆ ఎలక్షన్కి ముందు 2-3 నెలల నుంచి ఆ తర్వాత కొత్త గవర్నమెంట్ ఏర్పడిన దాకా ఆల్మోస్ట్ నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితులు వస్తాయి. అందుకని ఏంటంటే ఒకటి ఎక్స్పెండిచర్, రెండు పరిపాలనకి అవాంతరాలు, ఈ రెండు లేకుండా వన్ నేషన్ వన్ ఎలక్షన్ పెట్టాలనేది మంచి నిర్ణయం, అది జరగాల్సిన అవసరం ఉంది. అట్లే ఇప్పుడు వికసిత్ భారత్ ఓకే 2047 మంచిది, వన్ నేషన్ వన్ ఎలక్షన్. ఈ 2047 ఇంకా మనకు ఒక 22 ఇయర్స్ ఉంది. 22 ఇయర్స్కి మనకేంది అప్పటికేనని ఆ రోజు మేము ఉన్నాం, ఎమ్మెల్యేస్గా ఉన్నాం, మంత్రులుగా ఉన్నాం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఆనాటి చంద్రబాబు నాయుడు గారు 2020 అని అనౌన్స్ చేస్తే కొన్ని ప్రతిపక్ష పార్టీలు, కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజకీయ పార్టీ నాయకులు ఎప్పుడో 20 ఏళ్ళ సంగతి చెప్తున్నాడు ఆయన, ఈరోజు సంగతి చెప్పు అని మాట్లాడినారు. మేమే సాక్ష్యం. ఈరోజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఆ రోజు ఆయన వేసిన బీజం బేగంపేటలో ఒక ఎయిర్పోర్ట్ ఉండింది, అంత అవసరమా అని మాట్లాడినారు. రింగ్ రోడ్, ఈరోజు ఆ రింగ్ రోడ్ లేకపోతే ఏంటి హైదరాబాద్ పరిస్థితి? హైటెక్ సిటీ, IT అంటుంటే ఈరోజు పర్ క్యాపిటల్ ఇన్కమ్ దేశంలో ఏ స్టేట్ ఉంది? తెలంగాణ ఉంది. ఎందుకుంది? హైదరాబాద్ ఉంది కాబట్టి. హైదరాబాద్లో IT revolution, engineering colleges first దాదాపు 20 25 ఇంజనీరింగ్ కాలేజెస్ అనౌన్స్ చేసేసి ఆ స్టూడెంట్స్ని, IT స్టూడెంట్స్ని IT jobs వచ్చేటట్టు. ఈరోజు అమెరికా పోతే, ఏ దేశం పోయినా, లండన్కి పోయినా, ఆంధ్రప్రదేశ్ తెలుగుడు, తెలుగు బిడ్డలు ఆ పరిస్థితికి బీజం వేశాడు. 2020 అన్నాడు. ఆ పరిస్థితి చూసాం, కళ్ళారా చూసాం ఆ డెవలప్మెంట్, ఆ గ్రోత్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆయన మీరు ఒక్క వికసిత్ భారత్ గురించి మాట్లాడుతున్నారు. మనం పుట్టిన గడ్డ ఆంధ్రప్రదేశ్. సీఎం గారు అనౌన్స్ చేసినారు Swarnandhra 2047 P4 public private people participation.
రేపు ఉగాది రోజు పెద్ద ప్రోగ్రాం అమరావతిలో, అమరావతి రాజధాని. మేము కూడా అనుకున్నాం ఎందుకబ్బానని, ఎక్కడోది రాజధాని పెట్టేస్తే సరిపోద్ది. స్టేట్లో ఒక సెంటర్. ఇప్పుడు నెల్లూరు నుంచి విజయవాడ పోవాలంటే 3.5 అవర్స్ అమరావతి. శ్రీకాకుళం నుంచి పోవాలంటే పాపం వాళ్ళకి 5, 6, 7 అవర్స్, చిత్తూరు వాళ్ళకి 6, 7 అవర్స్. అదే ఇంకెక్కడో కార్నర్ పెడితే, మూడు రాష్ట్రాలు పెడితే ఏమైపోద్ది? మూడు రాజధానులు ఎవరు ఎక్కడికి పోవాలా? ఒక ఆఫీసర్ ఫైల్ ఎత్తుకొని హైకోర్టులో కేసు ఉంటే పోతాడు. అదే ఆఫీసర్ మిగతా డిపార్ట్మెంట్ పనుల కోసం రాజధానిలో, పక్కనే ఉన్న రాజధానిలో పోయి పని చేసుకుంటాడు. హైదరాబాద్ వెళ్ళాడు, హైకోర్టు అయినా అక్కడే, రాజధాని అయినా అక్కడే. అట్లా మూడు రాజధానులు అని చెప్పి డిస్టర్బ్ అయిపోయింది లాస్ట్ 5 ఇయర్స్. ఈరోజు ఆ కంటిన్యూటీ ఉండుంటే ఈరోజు ఎక్కడికో వెళ్ళిపోయి ఉండేది అమరావతి రాజధాని. ఈరోజు మళ్ళీ పనులు మొదలు పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే బాబు గారి విజన్ 2047 ఆనాడు 2020 అనౌన్స్ చేశాడు, ఈరోజు 2047. దాంట్లో ఆ P4 అనే ఒక స్లోగన్, దాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. నేనేమంటానంటే రొటీన్గా ఆలోచించటం, మనం చదువుకున్నాం, ఏదో ఉద్యోగం చేసుకుంటాం, ఎస్ మన కుటుంబాలు బాగుండాల్సి. What about society? రాష్ట్రం, దేశం, ఇరుగు పొరుగు, పేద వాళ్ళ గురించి కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందుకని ఇప్పుడు ఏంటంటే మీరు ఒక 150 మంది యూనివర్సిటీ తరఫున వాళ్ళలో ఫిల్టర్ చేస్తారు, మీరు ఎక్స్పర్టైజ్, మీ ఆలోచనలు అట్లా అన్ని రాష్ట్రాల నుంచి వస్తుంది. అక్కడి నుంచి దేశంలో మోడల్ పార్లమెంట్ వికసిత్ 47, వికసిత్ భారత్ యువజన పార్లమెంట్ 2020 ఈ సంవత్సరం మోడీ గారు అందరి సమక్షంలో పార్లమెంట్లో మీరు యూత్ మాట్లాడే పరిస్థితి రావాలని మొన్ననే లోకేష్ బాబు అనౌన్స్ చేశాడు, డిప్యూటీ స్పీకర్ కూడా అనౌన్స్ చేశాడు. ఆంధ్రప్రదేశ్లో యూత్, టాలెంటెడ్ యూత్ని 175 మందిని అక్కడ పెట్టి మనం గ్యాలరీలో కూర్చుంటాం అని చెప్పేసి మంత్రులు, స్పీకర్లు అనౌన్స్ చేసింది చూసాం. అదే ఈరోజు ఢిల్లీ పార్లమెంట్లో కూడా మోడీ గారి ఆలోచన. అందుకని ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎమ్మెల్యేలు అవుతుంటాం, మంత్రులు అవుతాం. ఓకే, మంత్రి అయినా ఎమ్మెల్యే అయినా అసెంబ్లీలో క్వశ్చన్ వేస్తాం, గమ్ముకుంటాం, జనం వస్తే మాట్లాడతాం. అదొకటి కాదు. ఫర్ ఎగ్జాంపుల్ 91, బహుశా 91లో మీరు అందరు పుట్టుండరా?
91 Rosamma సారా వ్యతిరేక ఉద్యమం. ఆమె చదువు రాదు ఆమెకి, మినిమోర్. ఆమె సారా వ్యతిరేక ఉద్యమం ప్రారంభించింది. సారా నిషేధించాలా, మా దగ్గరికి వచ్చి మా ఊళ్ళల్లో ఆ సారాయి తాగి జనం సస్తున్నారు, ఇంట్లో అశాంతి ఉద్యమం చూసాం మేము. తర్వాత మేము all party CPM, CPI, Telugu Desam, నేను తెలుగుదేశం లీడర్గా అందరం జనతా 6 పార్టీలు సపోర్ట్ చేశాం. వాళ్ళు లేడీసు ఆలోచించండి మీరు, ఆడోళ్ళు ఏసీ స్టేడియంలో సారా కాంట్రాక్టర్లు అంటే అప్పుడు వాళ్ళు పెద్ద కోటీశ్వరులు, రిచెస్ట్, వాళ్ళకున్న యంత్రాంగం, men and man power, money power, excise and ఈ సారా కాంట్రాక్టర్లు ఏసీ స్టేడియంలోకి వస్తే ఆడోళ్ళు పోయి ప్రొటెస్ట్ చేస్తుంటే మేము కూడా పొలిటికల్ పార్టీ సపోర్ట్కి పోయాం. ఫైనల్గా అన్ని పార్టీలు కలిసి పెద్దోళ్ళు అందరూ, ఇప్పుడు కీర్తిశేషులు అయిన వాళ్ళు ఉన్నారు జక్కా వెంకయ్య గారు, నన్ను కన్వీనర్గా పెట్టారు, సారా వ్యతిరేక పోరాట కమిటీ కన్వీనర్. పోరాడాము, ఏసీ స్టేడియంలో కూర్చున్నాం, అన్ని పార్టీలు జనం కూర్చున్నాం, పాటలు జరగనీయకుండా ఆపాం. మొత్తం రాష్ట్రంలో 23 జిల్లాలు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ 22 జిల్లాల్లో ఆక్షన్ జరిగింది, ఒక్క జిల్లాలో జరగలే. ఎక్కడ? నెల్లూరు జిల్లాలో. ఒకరోజు ఆక్షన్ ఆగిపోయిందిలే అందరూ వెళ్ళిపోయినారని సాయంత్రం 6-7 గంటలప్పుడు ఒక 400-500 మంది ఏసీ స్టేడియం నుంచి బయట వస్తూ ఉన్నాం. ప్రత్యేకంపేట దాకా వచ్చాం. ఒక ఫ్రెండ్స్ మోటార్ సైకిల్లో వచ్చి ఇప్పుడు లోపలికి వెళ్ళిపోయారు, కాంట్రాక్టర్లు కార్లన్నీ వెళ్ళిపోయినాయి, ఎక్సైజ్ వాళ్ళు లోపలికి పోయినారు. వెనక్కి వెళ్ళిపోయినాం. పోయి మళ్ళీ ఆక్షన్ ఆపాం. ఎటు చేయాలా, నైట్ అంతా ఉండాలి. అప్పుడు ఏం చేసాం, బొరుగులు, బెల్లము, శనగలు బస్తాలు తెప్పించి తిని ఆకలికి రాత్రి 11 గంటకి ఫుడ్ ప్యాకెట్స్ వస్తే తిన్నాం. రాత్రి అంతా అక్కడ ఉన్నాం. అంటే దానివల్ల ఏంటి, మాకేమన్నా సారా నిషేధిస్తే అక్కడ ఉన్న మహిళలకి మాకు ఏమన్నా బెనిఫిట్ ఉందా? ఇంకా మేము పోకపోతే, అక్కడ పోయి అడ్డుపడకపోతే వాళ్ళే మమ్మల్ని చూసుకుంటారు. ఆ రోజు సారా వ్యతిరేక పోరాటం ఎన్టీ రామారావు గారిని తీసుకొని వచ్చి వియా కాలేజీలో బహిరంగ సభ పెట్టించాం. ఆయన ఏమన్నాడు తెలుసా, సారా నిషేధం కోసం ఆయన్ని తీసుకొస్తే మేము చెప్పినన్ని విని టెంప్ట్ అయిపోయి సంపూర్ణ మద్యపాన నిషేధంతో కూడా అనౌన్స్ చేసి పారేశాడు. వెంటనే విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రి దిగి వచ్చి సారా నిషేధం విధించేశాడు. ఎన్టీ రామారావు గారు మళ్ళీ సారా నిషేధం, సంపూర్ణ మద్యపాన నిషేధం ఆయన 94 ముఖ్యమంత్రికి, నేను అప్పుడు ఎమ్మెల్యేగా ఉండా, తర్వాత మంత్రి అయినా.
నిషేధం విధించినాడు, కానీ అది ఇంపాసిబుల్. చుట్టూ ఉండే రాష్ట్రాలు పక్కన తమిళనాడు, కర్ణాటక ఈ రాష్ట్రాలన్నీ ఉంటాయి కాబట్టి నిషేధం కష్టం అనేది నిర్ణయానికి తర్వాత ప్రభుత్వాలు వచ్చాయి. నేనేమంటానంటే ఒక రోసమ్మ, ఒక నిరక్షరాస్యురాలు, చదువురాలు, పేద, ఆమె రోడ్డు మీదకి వచ్చి అంత పెద్ద ఉద్యమం టోటల్ స్టేట్లో 22 జిల్లాల ఆక్షన్ జరిగితే నెల్లూరు జిల్లా ఆపగలిగామంటే because of Rosamma. మేమందరం సపోర్ట్ చేసి ఉండొచ్చు. అటువంటి ఆలోచనలు, మనం బాగుండాలా, మన పక్కన సొసైటీ బాగుండాలా, భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మనకున్న పరిస్థితి ఏంటి? హైదరాబాద్ బాగొట్టుకున్నాం. అయినా ఒక విజన్ ఉండే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ జనం తెచ్చుకున్నారు. మనకి సీ కోస్ట్ ఉంది, 900 చిల్లర కిలోమీటర్ల సీ కోస్ట్ పోర్ట్స్ ఉన్నాయి. వాళ్ళు సముద్ర తీరము, ఓడరేవులు తెలంగాణ వాళ్ళు బాగొట్టుకున్నారు, మనం హైదరాబాద్ బాగొట్టుకున్నాం. రెండింటికి నష్టం. కంబైన్డ్ స్టేట్కి ఉంటే మేము సమైకాంధ్ర ఉద్యమం చేసాం. టోటల్ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో భారీ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసాం. సరే, అన్ఫార్చునేట్లీ డివైడ్ అయింది. అయినా అక్కడ హైదరాబాద్ ఉంది, ఇక్కడ చంద్రబాబు నాయుడు ఉన్నాడు. మన రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ఉన్నాడు, తెలంగాణకి హైదరాబాద్ ఉంది. Wealthy city. ఈరోజు పర్ క్యాపిటల్ ఇన్కమ్ కంట్రీలో ఎవరిది ఎక్కువ ఉంది? హైదరాబాద్. ఆలోచనలో కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు. అందుకని ఏంటంటే మనం అందరం కూడా భవిష్యత్తు గురించి, రాష్ట్ర దేశ భవిష్యత్తు, మన భవిష్యత్తు, మన ఇరుగు పొరుగు భవిష్యత్తు అందరి గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. ఇది చంద్రబాబు నాయుడు ప్రభు ప్రిన్సిపల్ గారు ఏమో చెప్పారు, అల్లీపురంలో మా గ్రామంలో హై స్కూల్ పెట్టాము. మా అల్లీపురం గ్రామ పంచాయతీ అది. అప్పుడు మా ఫాదర్ సర్పంచి, తమ్ముడు సర్పంచ్ కూడా ఉండే. దాంట్లో 2 హై స్కూల్స్ మనమే ఇచ్చాము. ఒకటి 2.5 ఎకరా ఇచ్చాము అల్లీపురంలో, పక్కన పిహెచ్సికి అర ఎకరా ఇచ్చాము. నవలకల్ గార్డెన్స్లో, అంటే ఉమ్మడి అల్లీపురం పంచాయతీలో నవలకల్ గార్డెన్స్ అందరూ వచ్చారు నా దగ్గరికి. ఆ హైవే పక్కన మన స్థలం ఉంది, దాంట్లో ఒక ఎకరా ఇవ్వండి మేము హై స్కూల్ పెట్టుకుంటాం అన్నారు. అక్కడ ఇచ్చాం, ఇక్కడ కొని ఇచ్చాం. ఇక్కడ హై స్కూల్ 2.5 ఎకరాలు, ఎకరా 3.5 ఎకరా, 2 హై స్కూల్స్. ఒక్క పంచాయతీలో 2 హై స్కూల్స్ పెట్టించాం, ప్లస్ పిహెచ్సి పెట్టించాం. దానివల్ల ఓట్లు రావు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను 4 సార్లు ఓడిపోయినా, ఉద్యమాలు చేసాం.
సారా వ్యతిరేక ఉద్యమం చేసాం. ఒక్కసారి కాంగ్రెస్ గవర్నమెంట్లో శ్రీకాకుళంలో 2 థర్మల్ పవర్ ప్లాంట్స్ పెడితే వాళ్ళు ప్రొటెస్ట్ చేసి ఉద్యమాలు చేసి తరిమేశారు. NCC and Gayatri, Visakhapatnam, Srikakulam ఇక్కడికి వచ్చేసారు. అప్పటి ముఖ్యమంత్రి కాంగ్రెస్ గవర్నమెంట్లో 32,000 coal based thermal power plants Genco ప్రకాశంలో పెట్టలేకపోయింది. ప్రజలు తిరుగుబాటు, మా కాలుష్యం మాకొద్దు, మీ బొగ్గు బూడిద వద్దు. శ్రీకాకుళం, విశాఖపట్నం అండ్ ఇక్కడ 32,000, అక్కడ 600 1200 మెగావాట్లను తరిమేస్తే 3,200. అందరం కమిటీ, ఆల్ పార్టీ, మళ్ళీ దానికి కూడా నేనే కన్వీనర్. పోరాటం. మేమేం చెప్పాము, జెన్కో తీసుకురండి, 2004 1600 ప్లస్ బాబు గారు వచ్చి 800 super critical thermal power station. Yes, okay. Next ఇంకొకటి రిలయన్స్, ఎన్టీపీసీ, సెంట్రల్ గవర్నమెంట్, ఆ రెండు ఒప్పుకుంటాం. వాళ్ళ మాదిరిగా మొండిగా లేకుండా ఫ్లెక్సిబుల్గా ఉంటాం. బట్ 32,000 అంటే కుదరదన్న. ఇప్పుడు ఆగిపోయి మళ్ళీ ఇప్పుడు Genco and Sembcorp MNC company, Singapore company. అంటే నేనేమంటానంటే పొలిటీషియన్స్ కూడా జస్ట్ ఫర్ ఓట్ల కోసం కాదు, సొసైటీ కోసం, ప్రజల కోసం. ఈరోజు చాలా సమస్యలు ఉన్నాయి, పొల్యూషన్ పోరాడుతున్నాం. అధికారంలో ఉన్న పోరాటమే మాకు, ప్రతిపక్షంలో ఉన్న పోరాటమే. అందుకని నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మనం సొసైటీ కోసం కూడా బతకాలా, మన భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు గురించి కూడా రాజకీయ నాయకులు. నేను 4 టైమ్స్ ఓడిపోయినా, నేను పారిపోలే, 4 సార్లు ఓడిపోయినాం. ఇంకెవరైనా ఒకసారి 2 సార్లు అయితే వదిలిపెట్టేసి ఈ రాజకీయం పడలేదు ఏం పడలేదు అని పోయి ఉండేవాడు. నాకు పవర్లో ఉంటే స్ట్రెస్ ఎక్కువ, ఎందుకంటే మనం అనుకుని చేయాలా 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 అన్నీ అసాధ్యం, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, లిమిటేషన్స్ ఉంటాయి. అపోజిషన్లో ఉంటే ప్రజల ఇబ్బందుల మీద పోరాడేదానికి మనకు అడ్డంకులు లేవు, అదొక సాటిస్ఫాక్షన్, జనం కోసం పోరాడుతున్నాను. అట్లా నేనేమంటానంటే మనమందరం సొసైటీ కోసం కూడా భాగస్వాములు కావాలా. మన భవిష్యత్తు, మీ కుటుంబ భవిష్యత్తు, మీ బిడ్డల భావితరాల భవిష్యత్తు అన్ని గురించి మీరు ఆలోచించాలా. డిఫరెంట్గా యూత్ ఏదో రొటీన్ లైఫ్ కాకుండా కొత్త ఆలోచనలతో మీరందరూ దేశంలో దేశ భవిష్యత్తుకి భాగస్వాములు కావాలని కోరుకుంటూ, Vikrama Simhapuri Universityకి సంబంధించి మీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ రిక్వైర్మెంట్స్ కానీ వాటి గురించి కూడా నేను రిజిస్ట్రార్ గారితో, వీసీ గారితో మాట్లాడి వీటి కోసం ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.